తాను ఎక్కడ ఉన్నా గతంలో తనను నమ్మి ఒకసారి ఎమ్మెల్యేగా ఆశీర్వదించిన దుబ్బాక గడ్డను ఎప్పుడూ మర్చిపోనని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. దుబ్బాకను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని చెప్పారు. దుబ్బాకను రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేసేందుకు తాను శాయశక్తులా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో దుబ్బాక మెడికల్ అసోసియేషన్ వారు నిర్మించిన అసోసియేషన్ భవనాన్ని మెదక్ ఎంపీ రఘునందన్ రావు ప్రారంభించారు. అనంతరం మాట్లాడిన ఆయన అభివృద్ధి చేయాలనే సంకల్పం ఉంటే ఏ విధంగానైనా చేయవచ్చన్నారు. గత ఉప ఎన్నికల్లో తాను దుబ్బాక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు తనకు అడుగడుగున ఆటంకం కలిగించారని, కానీ తాను మాత్రం వెనక్కి తగ్గకుండా కేంద్రం నుండి నిధులు తెచ్చి దుబ్బాకలో రోడ్లు వేయించానని గుర్తు చేశారు. తాను చేసిన ఒత్తిడి వల్లనే ఆగిపోయిన 100 పడకల ఆసుపత్రి, దుబ్బాక బస్టాండ్ నిర్మాణాలు పూర్తి చేయడమే కాకుండా అక్బర్పేట భూంపల్లిని మండల కేంద్రంగా సాధించాలన్నారు. వెనుకబడ్డ దుబ్బాక ప్రాంతం నుంచి బొంబాయికి, దుబాయ్కి, గల్ఫ్ దేశాలకు వెళ్లకుండా యువతకు ఇక్కడే ఉపాధి లభించే విధంగా ఐటీఐ భవనం నిర్మిస్తే తాను ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో ఎంతవరకు అయితే నిర్మాణ పనులు చేపట్టామో 18 నెలల తర్వాత కూడా అదే దశలో భవన నిర్మాణ పనులు ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. తాము ప్రతిపక్షంలో ఉన్నామని ఏం చేస్తామని కాకుండా నిధులు తెచ్చే మార్గాలు ఎంచుకొని తమ నమ్ముకున్న నియోజకవర్గ ప్రజలకు న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులపై ఉందన్నారు. అంతకుముందు బాలికలు చేసిన స్వాగత నృత్యాలను తిలకించిన రఘునందన్ రావు వారిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో వడ్లకొండ శ్రీధర్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రొట్టె రాజమౌళి, మెడికల్ అసోసియేషన్ సభ్యులు, మాజీ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
జిల్లాలో పాత మెదక్ జిల్లాలో ఉన్నటువంటి 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో నారాయణఖేడ్ తర్వాత ఇంతో అంతో ఇబ్బంది పడుతున్నటువంటి నియోజకవర్గం అంటే దుబ్బాక నియోజకవర్గం అని చెప్పుకోవచ్చు. నారాయణఖేడ్ కూడా ఉప ఎన్నిక వచ్చింది కాబట్టి నారాయణఖేడ్ కూడా బాగా అభివృద్ధి చెందింది, వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేసినారు. దుబ్బాక కూడా ఉప ఎన్నిక వచ్చింది. దుబ్బాక ప్రజలు పెద్ద మనసుతోటి రఘునందన్ రావుని 3 సంవత్సరాల కోసం ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. గెలిచిన మరుక్షణం నుంచి అనుక్షణం దుబ్బాక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లోనే ఉండి దాని వాస్తు, దాని కాంపౌండ్ వాళ్ళు అన్నీ సెట్ చేయడంతో పాటు దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి రోడ్లని గతంలో సిద్దిపేటలో, గజ్వేల్లో రోడ్లు ఎట్లుండే, మన దుబ్బాక ఎట్లా వెనుకబడింది అనేటువంటి విషయాన్ని గుర్తు చేసి కష్టపడి నేను ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేని అయినప్పటికీ అప్పటికి ఉన్నటువంటి ప్రభుత్వం నా మీద కొంచెం సీతకన్నేసి ఎడమ చేయి చూపించినప్పటికీ కూడా దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రజలు నాకు ఇచ్చిన 3 సంవత్సరాల అవకాశాన్ని శతదా ప్రయత్నం చేసినాను, కృషి చేసినాను. సాధ్యమైనంత వరకు దుబ్బాక నియోజకవర్గ ప్రజలు రాష్ట్రంలో, దేశంలో ఆ ఉప ఎన్నికలో ఇచ్చినటువంటి తీర్పుకి దుబ్బాక కొంత మేలు చేసేందుకు ప్రయత్నం చేసినాను. నేను చేసిన ఒత్తిడి వల్లనే ఆగిపోయినటువంటి 100 పడకల ఆసుపత్రి, ఆలోచన లేనటువంటి దుబ్బాక కొత్త బస్ స్టాండు, ఇట్లాంటి నిర్మాణాలు కొన్ని పూర్తయినాయి. దుబ్బాక నియోజకవర్గంలో అంతకుముందే నారాయణరావుపేట ఒక మండలం ఇచ్చిండ్రు, మాసాయిపేట కొత్త మండలం ఇచ్చిండ్రు. మాకు కూడా చాలా కాలం నుంచి పెండింగ్ ఉంది. అక్బర్పేట కొంపల్లి కావాలంటే కొట్లాడి ఒక కొత్త మండల కేంద్రాన్ని కూడా తీసుకురావడం జరిగింది. దీనికి 100 గజాల దూరాన ఐటీఐ అని ఒక బిల్డింగ్ ఉంటుంది. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు దాన్ని కూడా 100 పడకల ఆసుపత్రి లెక్క మొండిగోడలతో వదిలేస్తే కొట్లాడి ఆ కాంట్రాక్టర్ మదన్న తోటి రోజు కొట్లాడి వారానికి ఒకసారి పిలిచి దాన్ని ఒక రూపానికి తీసుకొచ్చినాం. దురదృష్టం, నేను ఎమ్మెల్యేగా వెళ్ళిపోయిన 18 నెలల నుంచి ఈ ఏళ్ళ దాకా ఐటీఐ బిల్డింగ్ ఓపెన్ కాకపోవడం అనేది నాలాంటి వాడికి పనిచేసడానికి బాధ అనిపిస్తుంది.